ప్రతి రాత్రి మళ్ళీ మళ్ళీ అదే కలకంటున్నా. తరువాత అదో పీడకలలా మారుతుంది. నాకు సరే అనిపించింది చేశాను, మన ప్రపంచాన్ని కాపాడటానికి.
నువ్వన్నింటినీ అదుపు చేయలేవు స్ట్రేంజ్. నువ్వు మల్టీవర్స్ మధ్య ఉండే తలుపుల్ని తెరిచావు. అందులో నుండి ఎవరొస్తారో ఏం జరుగుతుందో మనకేం తెలీదు.
వాండా, మల్టీవర్స్ గురించి నీకేం తెలుసు?
విజన్ దాని గురించి చెప్పేవాడు. అతని దృష్టిలో అది ప్రమాదకరమైంది.
సరిగ్గా చెప్పాడు. I'm sorry Steven, కాలక్రమాన్ని మార్చినందుకు నువ్వు అనుభవించి తీరుతావు.
అతనికి నిజం చెప్పాలి.
పరిస్థితులు చేయి దాటిపోయాయి.
నువ్వు నియమాలు దాటితే హీరో అయ్యావు. నేను దాటితే విలన్ అయ్యాను. అయినా ఇదెక్కడి న్యాయం?
స్ట్రేంజ్!